ఎస్పీ గారికి చెప్తే కూడా ఎస్పీ గారు ఉండమా, ఎస్పీ గారికి చెప్తే కూడా ఎస్పీ అనేది నాకు అర్థం కాలప్ప. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేసేదానికి వచ్చినాడు, లేకపోతే చంద్రబాబుకి ఏమన్నా ఊడికి చేసేదానికి వచ్చాడు ఇక్కడికి, నాకు అర్థం కాల. ఆ మహానుభావుడికి పత్తూరు చెప్తే సార్ ఇప్పుడే సార్ యాక్షన్ తీసుకుంటాను. ఆ డిఎస్కి ఫోన్ చేస్తే సార్ ఎలక్షన్ అయిపోయింది సార్, కౌంటింగ్ అయిపోయింది, మీ పాపే గెలుస్తుందా సార్, పెద్ద మెజార్టీ గెలుస్తుందా సార్, అప్పుడు తొక్కేస్తానని అతను అంటాడు. సిఐకి ఎస్ఐలు చెప్తే మేమేం చేస్తాం సార్, ఎస్పీ గారు వన్ సైడ్ గానే ఉండమన్నాడు అని. ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలుగా ఈ ఎస్పీ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు పాపం ఎస్ఐలు సిఐలు బాగుండేవాళ్ళు, వాళ్ళు వన్ సైడ్ ఉండమని వాళ్ళు అన్నారు. అంటే మనకి ఇంకా దిక్కు మనమేయా, మన జాతికి దిక్కు మనమే. నేను చెప్తున్నాను, ఈ జాతిని ఎవడు ఉద్ధరించాల్సిన అవసరం, పోలీసు ప్రొటెక్షన్ మాకు అవసరం లేదు. నాకు శక్తి ఉంటే నేను ఈ జాతిని కాపాడుకునేదానికి, ఈ జాతికి మనమే లీడర్లు నిలబడదాము, మనమే సైనికులుగా నిలబడదాము. ఒక్కొక్క నా కొడుకుని ఏం చేయాలో చేస్తాము. ఆ పిచ్చి.